కూడా నెరవేర్చే హామీలు కాదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోరు. నేను చెప్తున్నా కదా, రాష్ట్ర బడ్జెట్ తీవ్ర నిరాశపరిచింది. అన్నదాతలను ఆగం చేసే విధంగా ఉన్న బడ్జెట్. మాజీ ఆర్థిక మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. సుశీరా, వ్యవసాయ రంగానికి కేటాయించిన 19,000 కోట్ల నిధులలో రైతు భరోసా ఎలా అమలు చేస్తారని ప్రశ్నించారు. రైతు భరోసాకు 22,000 కోట్ల రూపాయలు అవసరమని తెలిపారు. రైతు రుణమాఫీ బడ్జెట్లో మొండి చేయి చూపించారని కూడా హరీష్ రావు చెప్పారు. 24 గంటల కరెంట్ ఎక్కడా అంటూ కూడా హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేస్తారు. చూడరు మీరే. ఇక అసెంబ్లీ సోమవారానికి వాయిదా అంటూ కూడా చూసినాం. కాంగ్రెస్ది పూర్తిగా తిరోగమన బడ్జెట్, హామీలను నెరవేర్చాలని ఆ చిత్తశుద్ధి లేదు. నిరుద్యోగులను, యువకులకు ప్రభుత్వం మోసం, సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విమర్శ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి బడ్జెట్ అనేది ఎట్లున్నది అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఒకసారి మనం ఇలా కూడా చూడొచ్చు. నమస్తే తెలంగాణలో 2,75,891 కోట్లతో ఓటాన్ అకౌంట్, గ్యారంటీ లేని బడ్జెట్, పాత పథకాలకు కేటాయింపులకు రద్దు, సొంత డిక్లరేషన్ బుట్టదాఖలు, 6 గ్యారంటీలకు 1.75 లక్షల కోట్లు అవసరం, ఇచ్చింది 53,000 కోట్లు మాత్రమే. ఇక చెప్పుర్రి అన్న, 6 గ్యారంటీలు అమలు చేస్తుంది కాస్త సమయం ఇద్దామే. ఈ రే ఏమైంది ఇప్పుడు 6 గ్యారంటీలకు ఏమన్నా ఎత్తిపోయిందా, పడిపోయిందా, ఏమైపోయింది మరి ఇప్పుడు 6 గ్యారంటీలకు సంబంధించి ఏమైపోయింది? ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, 6 గ్యారంటీలకు సంబంధించి ఏమైపోయింది? 6 గ్యారంటీలకు 1,75,000 1.75 లక్షల కోట్లు అవసరం. మరి ఈరోజు 6 గ్యారంటీలకు 53,000 కోట్లే ఇచ్చింది. మరి ఏం చెప్తారు ఇప్పుడు తెలంగాణ సమాజానికి? మీరు ఒకసారి ఆలోచించండి. బడ్జెట్ పత్రులకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అందజేస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు. ఏంది తెలంగాణ బడ్జెట్ 2,75,891, రెవెన్యూ వ్యయం 2,01,178, మూలధనం 29,669, ద్రవ్యలోటు 32,557, రెవెన్యూ మిలుగు 5,944 కోట్లల్లో. ఇదంతా ఏమైపోయింది? పదేళ్లలో ప్రపంచాన్ని అభ్రపరిచిన తెలంగాణ పథకాలు కాంగ్రెస్ బడ్జెట్లో నివ్వరపోయాయి. శనివారం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గ్యారంటీల అమలుపై ప్రభుత్వ చిత్తశుద్ధిని తేటతెల్ల చేసింది. డిక్లరేషన్ డీలా పడ్డాయి. పాత ప్రఖ్యాత పథకాల కేటాయింపులు రద్దు చేయడం, అద్భుతాలంటూ ఉదరగొట్టిన 6 గ్యారంటీలకు అత్యవసర నిధులు కేటాయించడం గమనార్హం. సాగు ప్రధానమైన తెలంగాణలో వ్యవసాయ కేటాయింపులు బలహీనంగా ఉన్నాయి. మొత్తం 83,000 కోట్లు అవసరం కాగా ప్రస్తుతం కేవలం 19,000 కోట్లకే సరిపెట్టింది. అయిపోయింది. మీరు గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, నేను చెప్పిన మాట కాదు ఇది. వాళ్ళు వాళ్ళు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విద్యకు 15% ఇస్తామని మేనిఫెస్టోలో పెడితే తీరా తొలి బడ్జెట్లో 7.75% ప్రవేశపెట్టిల్లండి.
15% సగానికి కోతబెట్టిల్లు. నేనేం చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, తెలంగాణ రాష్ట్రం ప్రగతి పదంలో నడవాలన్నా, తెలంగాణ రాష్ట్రం ఉవ్వెత్తున ఉండాలన్నా ఒకటే నినాదం గుర్తుపెట్టుకోండి. తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా, ప్రతి గ్రామంలో ఉచిత నాణ్యమైన విద్య కావాలి, ప్రతి ఆసుపత్రిలో ఉచిత నాణ్యమైన వైద్యం కావాలి. ఈ రెండు రంగాలు అభివృద్ధి చెందితే తెలంగాణలో మనల్ని మించిన మనగాళ్ళు ఇంకెక్కడ ఉండరు దేశంలో, గుర్తుపెట్టుకోరు. అద్భుతమైన నాణ్యమైన లేకపోవడం వల్ల ఈరోజు పథకాలన్నీ పక్కనేస్తున్నాయి, అయిపోయింది. ఇంకేముంటుంది ఇందులో, ఇంకేముంటుంది ఇలా? మొత్తానికి 6 గ్యారంటీలు అమలు కావాలంటే 1.75 లక్షల కోట్లు అవసరం. కానీ ఈరోజు కేవలం 53,000 కోట్లకే పరిమితం అయిపోయిన పరిస్థితి. ఇంకేం చేద్దాం చెప్పుర్రి, అయిపోయింది, ఇంకేముంటుంది? ఇక చూడుర్రి, మీడియా ముందు ఎమ్మెల్యేలు ఏమంటున్నారు, రైతు నోట్ల